దయచేసి లైవ్ని షేర్ చేయండి. దాదాపు పరిచర్యలో మొదటిసారి నేను లైవ్లోకి వచ్చాను. షేర్ చేయండి. కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి, కొన్ని ఇంపార్టెంట్ డిస్కస్ చేద్దాం. మన వాళ్ళందరూ కూడా లైవ్లోకి జాయిన్ కానీ, లైవ్లోకి వచ్చిన వాళ్ళు మీరు మెసేజ్ ద్వారా నేను లైవ్లోకి వచ్చానని మీరు తెలియచేయండి. కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు praise the Lord, praise the Lord. Steven Raj brother, praise the Lord. Anjali Karthik గారు, ప్రైజ్ the lord మా. Saleem brother, hi brother, hi. బాగున్నానండి, చాలా బాగున్నాను. ప్రసాద్ గారు thank you. Priyanka అమ్మ ప్రైజ్ the lord రా తల్లి, ప్రైజ్ the lord అమ్మా. శాంసన్ నతనేల్ గారు ప్రైజ్ the lord. Vimal గారు వందనాలు బ్రదర్, వందనాలండి. ప్రసాద్ గారు వందనాలండి. Sundara brother, praise the Lord brother. God servant అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నాను brother, thank you, thank you very much. ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం, లైవ్లోనికి ఎంతమంది జాయిన్ అవుతారో చూద్దాం. రాజు మోతూరి వనకం అన్నా, వనకం అన్నా. అందరికీ ప్రైజ్ the lord అండి. మీ అందరికీ బాగా తెలుసు కదా, కాశ్మీర్లో ఈ నెల 23వ తేదీన పహల్గామ్ అనే ప్రాంతంలో యాత్రికుల మీద టెర్రరిస్టులు దాడి చేశారు. Okay okay Steven Raj, nice to see you అన్న. అన్న thank you, thank you very much అన్న. మీరందరూ కూడా లైవ్లోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. దయచేసి ఈ లైవ్ చూస్తున్న వాళ్ళంతా కూడా లైవ్ని షేర్ చేయండి. మన స్నేహితులకి, మిత్రులకి, మన CMDF కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా లైవ్ షేర్ చేయండి దయచేసి. చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి నేను మీతో మాట్లాడడానికి ఈ లైవ్లోకి వచ్చాను. Praise the Lord, praise the Lord, praise the Lord. God is great. వందనాలు బ్రదర్, వందనాలు brother. Murthy Esther, praise the Lord brother. Radhakrishna గారు thank you. జాగ్రత్తగా ఉంటాను బ్రదర్, thank you.
Brother hello Sagar Tanuku, praise the Lord brother. Sudha tailors, me health జాగ్రత్త అన్న. Thanks అమ్మా, thanks అమ్మా. Manu Anvesh, praise the Lord, happy to see you అన్న from Uppal. Thank you brother, thank you. Vimal, మంచిది మంచిది మంచిది. దయచేసి ఇంకా లైవ్ని షేర్ చేయండి, మనం మాట్లాడుకుందాం. లైవ్ని షేర్ చేయండి. మేము ఈరోజు ఒంగోలులో ప్రేయర్ మీటింగ్కి అటెండ్ కావడానికి వస్తున్నాం. ఒంగోలులో జరుగుతున్నటువంటి ప్రేయర్ మీటింగ్ కోసం మేము బయలుదేరి వస్తున్నాం. ఓ చిన్న విషయం గురించి నేను కాశ్మీర్లో పెహల్గావ్లో దాదాపు 28 మంది, 26 నుంచి 28 మంది అని చెప్తున్నారు. 28 మంది భారతీయ పర్యాటకుల మీద ఉగ్రవాదులు దాడి చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఉగ్రవాద దాడిలో కేవలం హిందువులు మాత్రమే చనిపోయారు అని చెబుతున్నటువంటి మాట అవాస్తవం అండి. ముందుగా నేను ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నాను. ఉగ్రవాదం అనేది ఏ రూపంలో ఉన్నా దాని మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేదు. భారతదేశ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారికి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఎవరైతే ఈ ఉగ్రవాద దాడికి పాల్పడ్డారో, ఎవరైతే జమ్మూ కాశ్మీర్లో భారతీయ పర్యాటకులను కాల్చి చంపారో ఇమ్మీడియట్గా వారి మీద యాక్షన్ తీసుకోండి. వారిని వదిలిపెట్టొద్దు. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని తీసుకొని దేశ ప్రజల ముందుకు తీసుకొని రావాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల మీద దాడి చేస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయి అనేది ఉగ్రవాదులకు తెలియాలి. ఉగ్రవాదానికి మతం అనేది ఏముండదండి. ఉగ్రవాద దాడిలో కేవలం హిందువులు మాత్రమే చనిపోలేదు, అక్కడ ముస్లిం సహోదరులు కూడా చనిపోయారు. పర్యటన కోసం వెళ్ళినటువంటి ఒక క్రైస్తవ సహోదరుని కూడా చంపేశారు. మీదేం క్యాస్ట్, మీదేమి రిలీజియన్ అని అడిగారట. మేము క్రిస్టియన్స్ అని అతను చెప్పాడట. వాళ్ళు ఏదో చదవమన్నారట.
తుపాకీతో కాల్చి చంపేశారు అని చెప్పి వాళ్ళ మిస్సెస్ చెప్తున్న మనసుకు చాలా కష్టం అనిపించింది. అయితే అక్కడ ఉగ్రవాద దాడి జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ముస్లిం సహోదరులు వాళ్ళ ప్రాణాలను అడ్డుపెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలను తప్పించిన విషయాన్ని, కాపాడిన విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదండి. జరిగినటువంటి దాన్ని ఇది ముస్లింలు చేసిన దాడిగా చూడొద్దండి దయచేసి. ఇది ఉగ్రవాదులు చేసిన దాడిగా మాత్రమే మనం చూడాలి. ఉగ్రవాదానికి ఏం మతం ఉండదండి. వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా కూడా ఉగ్రవాదులు ఎప్పుడు కూడా మానవత్వం లేకుండా బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అయితే నాకున్నటువంటి అనుమానం ఏంటంటే, నలుగురు ఉగ్రవాదులు భారతదేశంలోనికి అత్తగారింటికి వచ్చినట్లు వచ్చి ఆయుధాలు తీసుకొని వచ్చి 26 మందిని కాల్చి 28 మందిని కాల్చేసి ఎలా వెళ్ళిపోయారు, ఎలా తప్పించుకొని వెళ్ళిపోయారు? నా ప్రశ్న ఇదండి. ఇంకొకటి ఏం అడగాలంటే, అసలు వీళ్ళని ఇండియాలోనికి రానిచ్చింది ఎవడు? ఫస్ట్ భారతదేశం వీళ్ళను రానిచ్చింది ఎవడు? భారతదేశంలోనికి వీళ్ళను రానిచ్చింది ఎవడు? నేను సూటిగా అడుగుతున్నాను. ఇవాళ కొంతమంది హిందూ సహోదరులు నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి కాల్చి చంపారు అని అంటున్నారు. ఇప్పుడు నేను పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాను హిందూ సహోదరులకి. హిందూ సహోదరుల మీద జరిగినటువంటి దాడిగా మాత్రమే దీన్ని చూడొద్దు. అందులో క్రైస్తవ సహోదరులు కూడా చనిపోయారు, అందులో ముస్లిం సహోదరులు కూడా చనిపోయారు. ఇది భారతీయుల మీద జరిగినటువంటి దాడిగా చూడండి. అరే, ఉగ్రవాదులు వచ్చి భారతదేశ ప్రజలను చంపితే, ఉగ్రవాదులు వచ్చి భారతీయులను కాల్చి చంపితే ఇది హిందువుల మీద దాడి జరిగింది అని మాట్లాడి, హిందూ అయితే భారతీయుడు కాదా? క్రైస్తవుడు చనిపోతే భారతీయుడు కాదా? ముస్లిం చనిపోతే అతను భారతీయుడు కాదా? భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద దాడి జరిగినప్పుడు ఇది భారతీయుల మీద జరిగిన దాడిగానే చూడాలి. అంతేగాని హిందువుల మీద జరిగిన దాడిగా మీరు ఎలా మాట్లాడతారు ఇది? మరి చనిపోయినటువంటి భారత క్రైస్తవుల సంగతి ఏంటి? చనిపోయినటువంటి భారత ముస్లింల సంగతి ఏంటి? ఇది మన భారతదేశ ప్రజల మీద జరిగిన దాడిగా చూడాలి మనం. అంటే పర్టికులర్ గా హిందువులను చంపడానికే వచ్చారు అన్నట్లు మాట్లాడద్దు. వాళ్ళకి మతం ఏముంటుందండి ఉగ్రవాదులకి? వాళ్ళకి ఏం మతం ఉంటుంది చెప్పండి? మరి భారతదేశంలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద పెద్ద ఎత్తున దారుణాలు జరుగుతున్నాయి. ఆ విషయాలు మీకు తెలియదా? క్రైస్తవులు చర్చిలు పడగొడుతున్నారు, ముస్లింలు మసీదులు పడగొడుతున్నారు, బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నారు. ఇప్పుడు మణిపూర్ రాష్ట్రాన్ని తీసుకోండి, ఎంతమంది క్రైస్తవులు ప్రాణాలు తీశారు అక్కడ? ఎన్ని బైబిల్ కాలేజీలు తగలబెట్టారు అక్కడ? ఎంతమంది ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించారు అక్కడ? ఎంతమంది క్రైస్తవ సహోదరుల మానాలు ప్రాణాలు మంట కలిసిపోయాయి అక్కడ. ఒక రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కదా. మరి అది చేసింది ఎవరు? మరి అది చేసింది ఎవరండి? ఇంతవరకు దోషులు పట్టుకున్నారా?
ఇంతవరకు ఏ విధమైనటువంటి చర్యలు ఏమైనా తీసుకున్నారా? ఇప్పుడు ఉగ్రవాదం భారతదేశానికి లోపలున్నా బయటున్నా అది ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని అరికట్టాలి అని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ హిందువులకు కష్టం వచ్చినా అది కష్టమే, ముస్లింలకు కష్టం వచ్చినా అది కష్టమే, క్రైస్తవులకు కష్టం వచ్చినా అది కష్టమే. దీన్ని కూడా ఒక మతానికి ఎందుకు ఆపాదిస్తారు మీరు? అంటే హిందువులు మాత్రమే కాల్చి చంపారు అంటే మరి చనిపోయినటువంటి క్రైస్తవుల సంగతి ఏంటి? అంటే కేవలం హిందువులు మాత్రమే చంపారు అంటే మరి చనిపోయినటువంటి ముస్లింల సంగతి ఏంటి? అక్కడ అంత పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంటే ముస్లిం సహోదరులే చాలా మందిని అక్కడ కాపాడినట్లుగా వార్తాపత్రికల్లో మనం చూసాం. టైలరింగ్ షాప్ లో పనిచేసుకునే ఒక ముస్లిం దాదాపు 10 మందిలో 15 మంది దాచిపెట్టాడు ఆ ఉగ్రవాదులు కంటపడకుండా అని చెప్పి మనం వార్తాపత్రికల్లో చూసాం. నేను మీతో ఇంకొక విషయాన్ని చెప్పాలండి. ఈ ఉగ్రవాదం అనేది ఏ రూపంలో ఉన్నా కూడా అది దేశ ప్రజలకు క్షేమం కాదు. అది ఐసిస్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, లేకపోతే మరొక రకమైనటువంటి ఉగ్రవాద సంస్థ కావచ్చు. మతం పేరుతో జరిగే ఉగ్రవాదం ఏదైనా దాన్ని ఉగ్రవాదంగానే చూడాలి, దాని మీద ఉక్కుపాదాన్ని మోపాలి. ఇప్పుడు మీకు చిన్న విషయం చెప్తానండి. నేను ఆంధ్రప్రభ పత్రికలో ఇప్పుడే చూశాను. నేను జమ్మూ కాశ్మీర్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు పట్టుకున్నారు. వారిలో కొంతమంది దగ్గర AK-47 గన్నులు దొరికాయి, గ్రెనేడ్స్ దొరికాయని చెప్పారు. వాళ్ళు పోలీసులకు అప్పచెప్తే చివరికి వీడెవడు అని చెప్పి చూస్తే లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఉగ్రవాది వాడు. వాడు ఏం చేస్తున్నాడు అక్కడ అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జమ్మూ విభాగానికి అతను IT cell chief గా ఉన్నాడు. బీజేపీ పార్టీ IT cell కి జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి అతను చీఫ్ గా ఉన్నాడు. వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఏ రూపంలోనైనా ఉంటారు. దేశాన్ని మనం కాపాడుకోవాల్సి వచ్చినప్పుడు దేశ ప్రజలందరినీ కూడా భారతీయులుగా చూడండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పాం. హిందువులు మాత్రమే నా సహోదరులు అని చెప్పారు మీరు? క్రైస్తవులు మాత్రమే మా సహోదరులు అని చెప్పాము మేము. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా మన సహోదరులనే కదా. మనం జరిగిన దాడిగా మీరు ఎలా మాట్లాడతారు? మరి చనిపోయిన క్రైస్తవుల సంగతి ఏంటి? చనిపోయిన ముస్లింల సంగతి ఏంటి? ఇది భారతదేశం మీద జరిగిన దాడిగా మేము చూస్తున్నాం. ఇది భారతదేశ ప్రజల మీద జరిగినటువంటి దాడిగా మేము చూస్తున్నాం. ఇది భారతదేశ ఆత్మగౌరవం మీద జరిగినటువంటి దాడిగా మేము చూస్తా ఉన్నాం. ఇవాళ నేను సూటిగా అడుగుతున్నాను, ఉగ్రవాది అంటే ముస్లిం కదా? ఉగ్రవాది అంటే ప్రతి ముస్లిం ఉగ్రవాదేనా? ముస్లింలకు సంబంధించినటువంటి వారిలో ఎవరో ఒక్కరో ఇద్దరు బుద్ధి లేని పని చేస్తే ముస్లిం సహోదరులందరినీ కూడా మీరు ఉగ్రవాదులుగా లెక్కెడతారా? అంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సహోదరులందరినీ కూడా మీరు ఉగ్రవాదులుగా చూపించాలి అనే ప్రయత్నం చేస్తా ఉన్నారా? అది పొరపాటు అండి. అక్కడ తుపాకీతో కాల్చింది ముస్లిమే అయినా చనిపోతున్నటువంటి అనేక మందిని కాపాడుకున్నది కూడా అదే ముస్లింలకు సంబంధించినటువంటి మరికొంతమంది వ్యక్తులు అన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయినా ఉగ్రవాదానికి మతంతో ఏం సంబంధం అండి బాబు? మరి నేను అడుగుతూ ఉన్నా, మణిపూర్లో క్రైస్తవుల్ని, క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించినటువంటి వ్యక్తులు ఏ ముస్లిం అండి? నాకు తెలియక అడుగుతాను. ముస్లిం మతానికి చెందిన వాళ్ళు అక్కడ? భారతదేశంలో మతం పేరుతో జరుగుతున్నటువంటి హింసాకాండం చేస్తున్నది ముస్లింలా? భారతదేశంలో కులం పేరుతో జరుగుతున్న హింసాకాండాన్ని ప్రేరేపిస్తున్నది ముస్లింలా? అరే ఉగ్రవాదికి మతం ఏముంటుంది? అసదుద్దీన్ ఓవైసీ నోరు తెరిచి ఒక మాట చెప్పాడండి ఇవాళ, వాళ్ళని ఎక్కడున్నా సరే పిట్టల్ని కాల్చినట్లుగా కాల్చివేయండి అని చెప్పాడు. సారీ అండి, నెట్ కనెక్షన్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, దానివల్ల ఇబ్బంది అయింది. ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలండి, కష్టకాలం వచ్చినప్పుడు మనందరం భారతీయులమే, మనలో మనకి ఎన్నైనా ఉండొచ్చండి, ఎటువంటి అభిప్రాయ భేదాలైనా ఉండొచ్చు, ఏ విధమైన సిద్ధాంత భేదాలైనా ఉండొచ్చు, కానీ కష్టం వస్తే మనం అందరం ఒకటే. హిందువులు పరాయి వాళ్ళ, క్రైస్తవులు పరాయి వాళ్ళ, ముస్లింలు పరాయి వాళ్ళ? మన దేశం మీద ఎవడో వచ్చి దాడి చేసినప్పుడు మనం అందరం కూడా ఒకటే, ఎదురు తిరుగుతాం. దేశాన్ని కాపాడుకోవాలి, దేశ సమగ్రతను కాపాడుకోవాలి, దేశ భవిష్యత్తును కాపాడుకోవాలి. మన దేశాన్ని మనం కాపాడుకునే విషయంలో వాడు ఉగ్రవాది ఎవడైనా సరే, వాడు ముస్లిం మతంలో ఉన్నంత మాత్రాన వాడిని ఉగ్రవాది అనొద్దు. ఉగ్రవాది అనే వాడి భావజాలం వేరు. వాడు ఒక ఉగ్రవాది, వాడు క్రైస్తవ మతానికి చెందిన వాడైనా సరే నడి రోడ్డు మీద పిట్టలను కాల్చినట్లు కాల్చాలి. ఒక ఉగ్రవాది ముస్లిం మతానికి చెందిన వాడైనా సరే వాడిని వదిలిపెట్టద్దు. ఉగ్రవాది ఒకవేళ హిందుత్వ రూపంలో ఉన్నట్లు సరే వాడిని వదిలిపెట్టొద్దండి. ఉగ్రవాదానికి దయచేసి మతానికి ముడిపెట్టొద్దు. ఇవాళ ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఉగ్రవాద దాడులు ఎందుకు జరుగుతున్నాయండి దేశంలో? నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడంటే పహల్గావ్లో జరిగింది దాడి, మనంతకు ముందు పుల్వామాలో ఎట్లా జరిగింది దాడి? పుల్వామాలో జరిగినటువంటి దాడి సంగతి ఏంటి? దేశంలో ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఉగ్రవాద దాడులు దేశంలో అని అడుగుతున్నాను నేను. ఎలక్షన్స్ వచ్చే ప్రతిసారి దేశంలో ఉగ్రవాద దాడులు ఏంటని అడుగుతున్నా. ఇప్పుడు పశ్చిమ బంగాల్లో ఎన్నికలు ఉండొచ్చు, ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలోనే దేశంలో ఎందుకని చెప్పి ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి? దీని వెనకున్నది ఎవరు? ఉగ్రవాదులు వచ్చారండి. ఇవాళ మేము ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటేనే పోలీసులు 100 ప్రశ్నలు అడుగుతున్నారు. పాకిస్తాన్ నుంచి వాడు భారతదేశంలోనికి అత్తారింటికి వచ్చినట్లు ఎట్లా వచ్చాడండి నాకు తెలియగలుగుతాను. సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేస్తున్నారు? మన దేశ ఆర్మీ సైనికులు, ఆర్మీ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎలా వచ్చారు? కాశ్మీర్లోనికి ఎలా ఆయుధాలు పట్టుకుని ఎలా వచ్చారు?
అతను వెళ్ళిపోతా ఉంటే మన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? హోంమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారు? ప్రధానమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారు? బయలుదేరండి. ఇలాంటి కష్టకాలంలో దేశ ప్రధానమంత్రి గారు, దేశ హోంమంత్రి గారు ఇద్దరు కూడా అవసరమైతే ఒక 100 రోజులు కాశ్మీర్లో ఉండి మన సైనికులకు బలాన్ని ఇవ్వండి. మేము ఇక్కడే ఉన్నాం, దేశమంతా మీతో ఉంది, యావత్ భారతదేశం అంతా మీతో ఉంది, భారతదేశ ప్రజలందరూ మీతో ఉన్నారు, క్రైస్తవులు మీతో ఉన్నారు, ముస్లింలు మీతో ఉన్నారు, హిందువులు మీతో ఉన్నారు, బౌద్ధులు మీతో ఉన్నారు. మతాలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా, ప్రాంతాలకు సంబంధం లేకుండా దేశం అంతా మీతో ఉన్నాం ఈ సమయంలో అని చెప్పండి. మీరు అక్కడికి వెళ్ళండి. అరే, మణిపూర్ని సర్వనాశనం ఇప్పటికీ రెండో సంవత్సరం గడుస్తున్నా మన దేశ ప్రధానమంత్రి గారు కనీసం ఒక్కసారి కూడా మణిపూర్కి రాలా. కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఒక్కసారి కూడా మణిపూర్కి రాలా. జమ్మూ కాశ్మీర్ కన్నా వెళ్ళండి కనీసం. ఉద్రిక్తతలు కొనసాగుతూ ఉన్నాయి ఇవి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదాన్ని ఉగ్రవాదంగానే చూడండి తప్ప భారతదేశంలో బ్రతుకుతున్న ముస్లిం సహోదరులందరికీ కూడా దీన్ని అంటగట్టాలని ప్రయత్నం చేయొద్దు దయచేసి. భారతదేశంలో ముస్లింలందరినీ కూడా ఉగ్రవాదులాగా చూపించే ప్రయత్నం మంచిది కాదు, నేను చెప్తా ఉన్నాను. ఉగ్రవాదులు పట్టుకొని ఏరి పారేయండి. అసలు ఉగ్రవాదులు లోపలికి రావడానికి కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి ఫస్ట్. ఇది భద్రతా వైఫల్యం కాదా? ఇది భద్రతా బలగాల వైఫల్యం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దేశం చుట్టూ సైనికులు కాపలా కాస్తూ ఉన్నప్పుడు, బోర్డర్లో సైనికులు ఉన్నప్పుడు ఏ రకంగా వచ్చారు ఉగ్రవాదులు లోపలికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారు బాధ్యత వహించాలి ఈ విషయంలో. రాజీనామా చేయండి. అంత పౌరుషం ఉంటే మీరు హోంమంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర హోంమంత్రిగా ఉన్నప్పుడు, భద్రతా బలగాలు 24 గంటలు కాపలా కాస్తూ ఉన్నప్పుడు నలుగురు ఉగ్రవాదులు మన దేశంలోనికి, మన భూభాగంలోనికి వచ్చి మన మనుషులు చంపారు అని అంటే ఇది మనకి సిగ్గుచాటు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ జరిగింది ఒకటి, దీన్ని అలుసుగా తీసుకొని దీన్ని అడ్డుగా పెట్టుకొని ఇవాళ మతపరమైనటువంటి రాజకీయం చేయాలను, ఓట్ల కోసం రాజకీయం చేయాలను ప్రయత్నించడం అనేది చాలా తప్పండి. శవాల మీద రాజకీయం చేయకండి దయచేసి. శవాల మీద రాజకీయం చేయకండి దయచేసి. ఇవాళ మీరు ఏ మతానికి చెందిన వారు అని అడిగి ఒక క్రిస్టియన్ని చంపారు అన్న వార్త మేము చూసాం. ఆ మాత్రానికి భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ అందరినీ శత్రువులుగా చూడమని చెప్తున్నారు మీరు? మనం కలిసి ఉండాలి. హిందూ సహోదరులుగా, ముస్లిం సహోదరులుగా, క్రైస్తవ సహోదరులుగా మనం అందరం కలిసి ఉండాలి. దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు మనలో మనం పోట్లాడుకునే సమయం కాదు ఇది. మనలో మనం గొడవలు పెట్టుకునే సమయం కాదు. మనలో మనం కించపరుచుకునే సమయం కాదు. హిందూ జాతి, యావత్ హిందూ జాతికి క్రైస్తవులు ముస్లింలు అండగా నిలబడతాం భారతదేశంలో. యావత్ హిందూ ప్రజలందరికీ కూడా క్రైస్తవులు ముస్లింలు అందరూ కూడా అండగా నిలబడతాం భారతదేశంలో. కష్టం వచ్చినప్పుడు మనం అందరం ఒకటేనండి బాబు. మతాల వారీగా వేరు చేయకండి దయచేసి. మతాల వారీగా వేరు చేసి పక్కకు కట్టకండి దయచేసి. ఈ విషయాన్ని మీతో చెప్పాలనే నేను ఈ లైవ్లోనికి వచ్చాను. కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఆ ఉగ్రదాడిలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. మనం ఎంత సానుభూతి తెలియజేసినా, మనం ఎంత ఖండించినా జరగాల్సింది జరిగింది, పోవాల్సిన ప్రాణాలు పోయాయి. అయినప్పటికీ మనుషులంగా స్పందించాలి కాబట్టి ఆ కుటుంబాలకి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఉగ్రదాడుల్లో ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఎక్కడ ఏ భద్రతకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కడ లోపం జరిగిందో హోంమంత్రి గారు ఈ విషయంలో సమీక్ష చేయాలి. దేశాన్ని కాపాడుకునే విషయంలో మీకు ఎలాంటి సపోర్ట్ అయినా దేశ ప్రజల నుంచి మీకు ఉంటుంది. క్రైస్తవులు, ముస్లింల ఈ విషయంలో మీకు పూర్తిగా మద్దతు తెలియజేస్తారు, అండగా నిలబడతారు. కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి. మళ్ళీ ఇంకొకసారి భారతదేశంలో కాలు పెట్టి భారతీయ పౌరుల మీద చెయ్యి వేయాలంటే వెన్నులో వణుకు పుట్టేలాంటి చర్యలు తీసుకోండి. యావత్ భారత క్రైస్తవులు, యావత్ భారత ముస్లింలు, యావత్ భారత హిందువులు, యావత్ భారతీయులందరూ కూడా ఈ సమయంలో ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంమంత్రి గారికి అండగా నిలబడతాం. అయితే దీన్ని అలుసుగా తీసుకొని మతాల మధ్యన గొడవలు రేపాలని చూస్తున్నటువంటి చిల్లరగాళ్ల విషయంలో, చిచ్చొరగాళ్ల విషయంలో దయచేసి యావత్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మతపరమైనటువంటి కలహాలకు, మతపరమైనటువంటి కుట్రలకు ఇలాంటి విషయాలు దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా సంయమనాన్ని పాటించండి. మీ అందరికీ వందనాలండి. ఈరోజు ఒంగోలులో కనిగిరి దగ్గర, అలాగే బాపట్ల దగ్గర ప్రేయర్ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి మేము వస్తూ ఉన్నాం. దేవుని చిత్తమైతే మీ అందరూ కూడా ఆ ఒంగోలు ప్రాంతంలో జరగబోతున్నటువంటి సభలకు రావడానికి ప్రయత్నించండి. అలాగే వచ్చే నెల 3వ తేదీ, మే నెల 3వ తేదీన హైదరాబాద్ పట్టణంలో సికింద్రాబాద్ ఏరియాలో ప్యాట్నీ సెంటర్లో హరిహర కళాభవన్ అండి, హరిహర కళాభవన్. అక్కడ 3వ తారీఖు అంటే సాయంత్రం శనివారం వస్తుందండి. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు, 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు హైదరాబాద్ సికింద్రాబాద్కి సంబంధించినటువంటి క్రైస్తవులతో మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. క్రైస్తవ సహోదరులారా దయచేసి గమనించండి. మే నెల 3వ తేదీన, అంటే మే నెల 3వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు హైదరాబాద్ మహాపట్నంలో క్రైస్తవులు ఎంతమంది అయితే ఉన్నారో వారిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరచడం కొరకు భారతదేశంలో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అలాగే భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అనేక విషయాలను చర్చించడం కొరకు యూత్ కాన్ఫరెన్స్ అక్కడ జరుగుతూ ఉంది. అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నా. క్రైస్తవ సహోదరులారా, ఇది నా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా భావించండి. పాస్టర్స్ అందరిని ఇన్వైట్ చేస్తూ ఉన్నా, సంఘ పెద్దలను ఇన్వైట్ చేస్తూ ఉన్నా, సువార్థికులను ఇన్వైట్ చేస్తూ ఉన్నా. తెలంగాణ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి క్రైస్తవులు ఎవరైనా రావాలనుకున్నా నిరభ్యంతరంగా వచ్చేసేయండి. 3వ తేదీన హరిహర కళాభవన్లో కార్యక్రమం జరుగుతుంది కనుక మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్ మన సిపిఎఫ్ అభినయ దర్శన్ మీకు తెలుసు, క్రిస్టియన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అభినయ దర్శన్తో పాటు మన CMDF Christian Muslim Dalit defence force వారు కలిసి తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఈ కార్యక్రమం మనం జరిపిస్తూ ఉన్నాం. ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి, ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే దేశంలో ఏం జరిగినా అందరూ మాట్లాడతారు, కానీ క్రైస్తవుల మీద ఎంత పెద్ద ఎత్తున దాడులు జరిగినా ఒక రాజకీయ పార్టీ మాట్లాడదు, ఒక ఎమ్మెల్యే మాట్లాడు, ఒక పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడు, ఏ పార్టీ నోరు తెరిచి మాట్లాడదండి. క్రైస్తవులు దిక్కులేని వాళ్ళు చేశారు భారతదేశంలో. క్రైస్తవులు వెతుక్కుంటున్నారు, మా తరఫున మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారా, మా తరఫున అసెంబ్లీలో మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారా, మా తరఫున పార్లమెంట్లో మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారా అని వెతుక్కుంటున్నారు క్రైస్తవులు. ఇవాళ నిజంగా తల్లిదండ్రులు లేని అనాథల్లాగా క్రైస్తవుల తరపున ఏ గొంతు వినిపించే వాళ్ళు లేక క్రైస్తవులు విలవిల్లాడిపోతున్నారండి. క్రైస్తవులకు నాయకత్వం కావాలి. ఏ కష్టం వచ్చినా సరే క్రైస్తవుల పక్షాన్ని నిలబడి మాట్లాడే నాయకులు కావాలి. రాజకీయ పార్టీలను నమ్ముకొని జీవితాలను నాశనం చేసుకోవద్దండి. మనం తప్పనిసరిగా ఒక బలమైనటువంటి గొంతులను ముందుకు తీసుకువెళ్లే క్రమంలో ఇట్లాంటి కాన్ఫరెన్స్లు చాలా అవసరం. క్రైస్తవులందరూ ఏకం కావాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ సంఘాలన్నీ ఏకం కావాలి. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మే నెల 3వ తేదీని సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు హరిహర కళాభవన్లో జరగబోతున్నటువంటి ఆ కార్యక్రమానికి, హైదరాబాద్ మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి కదలి రావాలని చెప్పి వ్యక్తిగతంగా నేను పిలుపునిస్తా ఉన్నా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఎవరు వీరేష్ యాదవ్, యాక్సిడెంట్లో చచ్చిపో. నేను చచ్చిపోతే ఏమొస్తుంది బ్రదర్ నీకు? యాక్సిడెంట్లో చచ్చిపో అంటున్నారు, నేను చచ్చిపోతే ఏమొస్తుంది మీకు? నీకు ఉద్యోగం వస్తుందా? నీ బిడ్డల జీవితాలు బాగుంటాయా? నీ ఫ్యూచర్ బాగుంటుందా? నీ ఒంట్లో ఉన్న అనారోగ్య సమస్య పోతుందా? నీ ఇంటికి పట్టిన దరిద్రం పోతుందా? నీ పరిస్థితి ఏమన్నా మారుతుందా? నీకేమన్నా ఒక 10 లక్షల రూపాయలు కలిసి వస్తాయని నేను చచ్చిపోతే చెప్పు. ఒకవేళ నీకు మేలు జరుగుతుందంటే చెప్పు, చచ్చిపోతాను నీకోసం. ఒకవేళ నీకు ఏదైనా మేలు జరిగిద్ది అని అంటే చెప్పు, నీకోసం చచ్చిపోతాను. యాక్సిడెంట్లో చచ్చిపో అని అంటున్నా. కొంతమంది మిత్రులు జై శ్రీరామ్ అని కామెంట్ పెడుతున్నారు. మంచిదండి, హిందువులుగా మీరు కొలిచే దేవుణ్ణి మీరు ఆరాధించుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. జై శ్రీరామ్ అని కామెంట్ పెడుతున్న వారందరికీ కూడా నమస్తే బ్రదర్, ప్రైజ్ the lord, వందనాలు మీ అందరికీ. దేశం బాగుపడుతుందా అజయ్ బాబు చచ్చిపోతే? అరే నాయనా, అరే నాయనా, ఎప్పటికీ కూడా కులం పేరు చెప్పి దళితుల నోట్లో మూత్రాలు పోస్తున్నారా, ఇది అన్యాయం అని చెప్పి అడుగుతున్నాడు అజయ్ బాబు. ఇది అన్యాయం అని చెప్పి అడుగుతున్నాడు అజయ్ బాబు. మన పిఠాపురంలో సనాతన ధర్మ రక్షకుడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆ స్థలంలో, ఎమ్మెల్యేగా నిలబడి గెలిచినటువంటి ఆ స్థలంలో ఎస్సీ మాలపల్లి మొత్తాన్ని కూడా వెలేశారు. మీ కళ్ళకి అవి కనబడవారా నాయన? ఎంత కుల వివక్ష ఉంటుందిరా బాబు మీకు, ఎంత కుల వివక్ష ఉంటుంది మీకు. దేశం బాగుపడిద్దా? ముందు పిఠాపురాన్ని బాగు చేయండి అయ్యా. అజయ్ బాబు చచ్చిపోతే దేశం బాగుపడ్డం సంగతి పక్కన పెట్టండి. మీ సనాతన ధర్మరక్షకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి పిఠాపురాన్ని బాగు చేయండి ముందు.
ఒక కాలనీ మొత్తాన్ని కూడా వెలేశారు. అక్కడ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, చివరికి షాపుల్లో సరుకులు కూడా అమ్మకూడదని చెప్పి తీర్మానాలు చేశారు. ఇప్పటి వరకు మీ పిఠాపురం ఎమ్మెల్యే గారు నోరు తెరిచి మాట్లాడాల. ముందు ఆయన అడగండి పోయి, అజయ్ బాబు మీద తర్వాత పడేడుతురు. కానీ అవును, దళితులను వెలివేశారు, రైట్ అండి. సిపిఎస్ నెల్లూరు కల్వరి ప్రక్షాళన సంఘం దళితులను వెలివేశారు, కానీ అది గుర్తురాదు. వాస్తవం అండి. దళితులు అసలు విలువ ఉందా ఫస్ట్ దళితులకి? మన భారతదేశంలో దళితుల్ని మనుషులాగా చూస్తున్నారు. మీరు ఒక్క మాట చెప్పండి, చెన్నైలో బుల్లెట్ వేసుకుని ఒక దళిత కుర్రాడు కాలేజీకి వెళ్ళాడని చెప్పి అతను రెండు చేతులు నరికారు కదండి, అది అబద్ధమా? చెన్నైలో కేవలం దళితుడు బుల్లెట్ వేసుకొని చెప్పి కాలేజీకి రావడం ఏంటని చెప్పి రెండు చేతులు నరికేశారు, రెండు చేతులు తెగిపడ్డాయి. ఇంటికి వెళ్ళి ఇల్లంతా ధ్వంసం చేశారు కదా, ఇది అబద్ధమా? ఒక పూజారి గారిని మొన్న పిలిచి దళితులు విగ్రహ ప్రతిష్ఠ చేయమంటే ఇది దళితుల విగ్రహం, దళితుల దేవుడు ఇతను అని చెప్పి ఆ విగ్రహాన్ని కూడా ముట్టుకోకుండా దూరంగా కూర్చొని మంత్రాలు చదివాడు అతను. హిందువులే మళ్ళీ వాళ్ళంతా కూడా, హిందువులేనండి మళ్ళీ వాళ్ళంతా కూడా. మీరు హిందుత్వంలో ఉన్నా, మీరు ఎందులో ఉన్నా దళితులు ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి, ఎస్సీ సహోదరులు ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా అంటరాని వారుగానే చూస్తారు వీళ్ళు. ప్రైజ్ the lord రా గొర్రెలు. నిజమే బ్రదర్, మేము గొర్రె పిల్లలమే. మేము ఎవరికి హాని చెయ్యం, మేము ఎవరికి కీడు చెయ్యం, ఎవరి జీవితాలను నాశనం చేయం. గొర్రె పిల్లలాగా తలంచుకునే బ్రతుకుతాం, సౌమ్యంగా బ్రతుకుతాం, 10 మందికి సాయం చేస్తాం, మున్నిస్తాం, పాలిస్తాం. చివరికి చనిపోయి దేహాన్ని కూడా మీ మేలు కోసం ఇస్తాం. మేము గొర్రెలమే బ్రదర్, మేము గొర్రెలమే. మీరు కించపరిచినట్లుగా మేము మిమ్మల్ని కించపరచలేము, ఎందుకంటే దేవుడు మాకు అది నేర్పలేదు. వందనాలు బ్రదర్, వందనాలండి. వీళ్ళు పెట్టే బూతులు చూశారు కదా, నువ్వు గొర్రెవి. నిజమే బ్రదర్, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అజయ్ బాబు గొర్రెపిల్లే, గొర్రెపిల్లే. నేను గొర్రెపిల్లనే. మీకులాగా తోడేళ్ళనై ఉంటే, మీకులాగా పాలు పోసి పెంచిన తర్వాత కూడా కాటేసే సర్పాన్ని అయి ఉంటే ఎలాగెందుకుండే చెప్పండి. నేను గొర్రెపిల్లనే, గొర్రెపిల్లనే కాబట్టే ఇలా ఉన్నాను. సరే, anyway thank you brother, thank you very much. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను జైల్లో ఉన్నప్పుడు నా కోసం కన్నీరు కార్చి ప్రార్థించినటువంటి క్రైస్తవ సహోదరులరా, నేను క్షేమంగా బయటికి రావాలని దువా చేసిన ముస్లిం సహోదరులరా, నేను క్షేమంగా ఉండాలి అని చెప్పి హిందూ దేవుళ్లను కూడా ఆరాధించి హిందూ దేవుళ్లను బ్రతిమలాడుకున్నటువంటి హిందూ సహోదరులరా, మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఇక నుంచి ప్రతిరోజు కూడా లైవ్లో దేశంలో జరుగుతున్నటువంటి విషయాలతో పాటుగా.
అందరికీ సంబంధించినటువంటి ప్రతి విషయం గురించి కూడా డిస్కషన్ చేద్దాం. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మీరందరూ కూడా బాగుండాలి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. నా కోసం, నా భార్య బిడ్డల కోసం, అలాగే నా పరిచర్య కోసం, CMDF కోసం మీరందరూ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మే నెల 3వ తారీఖు హైదరాబాద్లో మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్లో మనం అందరం కూడా కలుద్దామండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Praise Lord. Thank you.